మీడియా మిత్రులందరికీ, Station Ghanpur నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. తెలంగాణ వ్యాప్తంగా ఈ సంవత్సరం తీవ్రమైన వర్షాభావ పరిస్థితులు కనిపిస్తున్నాయి. జూలై మూడో వారానికి వచ్చినా ఇంతవరకు సరైన వర్షాలు పడలేదు. తొలకరి వర్షాలకు చాలామంది రైతులు మెట్ట పంటలు వేసుకున్నారు. ఆ మెట్ట పంటలు కూడా ఎండిపోయే పరిస్థితి వచ్చింది. నార్మల్ కూడా ఎండిపోయే పరిస్థితి వచ్చింది. నాట్లు వేసుకోవడానికి సరిపోయినంత సాగునీరు లేదు. అదే క్రమంలో దేవాదుల ఎత్తిపోతల పథకం ద్వారా మన నియోజకవర్గంలోని అన్ని రిజర్వాయర్లను పూర్తి స్థాయిలో నింపుకొని సాగునీరు అందిద్దామంటే సాంకేతిక కారణాల వల్ల చాలా పంప్స్ కానీ మోటార్స్ కానీ నడవడం లేదు. వాస్తవంగా దేవాదుల మొదటి దశ, దేవాదుల రెండవ దశ, దేవాదుల మూడో దశ ద్వారా దాదాపుగా ఒక 40 క్యూమెక్స్ నీరు ధర్మసాగర్కు రావాలి. అంటే దాదాపు లేదు లేదంటే 1200 క్యూసెక్లు ప్రతిరోజు కూడా నీరు లిఫ్ట్ చేసి గోదావరి నది నుంచి ధర్మసాగర్కు తీసుకురావాలి. కానీ ఏ రోజు కూడా పూర్తి స్థాయిలో ఈ మోటార్లు నడవడం లేదు. సర్వీసింగ్ చేసి మళ్ళీ ఆన్ చేసే వరకు ఇబ్బంది అవుతుంది. వర్షాలు పడతాయేమనే ఆశతోని ఇన్ని రోజులు రిజర్వాయర్లను నింపే ప్రయత్నం చేశారు. లెవెల్స్ కనుక పెంచితే కాలువల ద్వారా నీరు పెట్టడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో మన ధర్మసాగర్ కానీ, గన్పూర్ కానీ, మల్లన్నగండి కానీ, అశ్వరావుపల్లి కానీ ఈ రిజర్వాయర్ల కింద కాలువల ద్వారా ఇప్పటి వరకు నీరు విడుదల చేయలేదు. ఒకటేమో వర్షాలు పడతాయనే నమ్మకంతో, రెండవదేమో నీరు విడుదల చేస్తే లెవెల్స్ సరిపోవేమో, చివరి వరకు నీళ్లు వెళ్ళవేమో అనే భయంతో ఇన్ని రోజులు నీరు విడుదల చేయకుండా రిజర్వాయర్స్ లెవెల్స్ మెయింటైన్ చేసుకోవడం జరుగుతున్నది.
అయితే ఈ రోజు వరకు కూడా వర్షాలు లేవు. వాతావరణ శాఖ చెప్తున్నది భారీ నుంచి అతి భారీ వర్షాలని చెప్తున్నారు. మన వరంగల్ జిల్లాలోనేమో పట్టపగలే ఎండాకాలం లెక్క ఎండ కాస్తున్నారు, వర్షాలు మాత్రం రావడం లేదు. రైతులు తీవ్ర ఇబ్బందులలో ఉన్నారు. నారుమళ్ళు ఎండిపోతున్నాయి, కాలము దాటిపోతున్నది. జూలై మాసంలో నాట్లు వేసుకోకపోతే కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. తెలంగాణ వ్యాప్తంగా కూడా ఆగస్టు మొదటి వారం వరకు కూడా నాట్లు వేస్తారు. జూలై, ఆగస్టు మొదటి వారం వరకు కూడా నాట్లు వేస్తారు. కాబట్టి ప్రస్తుతం ఉన్న రిజర్వాయర్లలో ఉన్న నీటిని ఉపయోగించుకొని రైతుల నారుమళ్ళు కాపాడాలని, రైతులు పొలాలు దున్నుకొని నాట్లు వేసుకోవడానికి వీలుగా నీరు విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ధర్మసాగర్, మల్లన్నగండి, Station Ghanpur రిజర్వాయర్, అశ్వాపల్లి ఈ అన్ని రిజర్వాయర్ల ద్వారా, కాలువల ద్వారా 23వ తారీఖు జూలై నీటిని విడుదల చేయాలనేది నీటిపారుదల శాఖ అధికారులతో మాట్లాడి నిర్ణయం తీసుకోవడం జరిగింది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. వాస్తవంగా ఇవాళ ధర్మసాగర్ రిజర్వాయర్ సౌత్ కెనాల్ కింద, అంటే ఆ సౌత్ కెనాల్ మనకు వనమాల కనపర్తి మీదుగా, వెంకటాపూర్ మీదుగా రఘునాథపల్లి వైపు, జఫర్గఢ్ మండలం రఘునాథపల్లి వైపు వెళ్తుంది. ధర్మసాగర్ రిజర్వాయర్ సౌత్ కెనాల్ ద్వారా ఆ పంట పొలాలకు నీళ్ళు ఇవ్వాలని, మల్లన్నగండి కింద ఎడమ కుడి కాలువలు ఉన్నాయి. ఆ మల్లన్నగండి ఎడమ కుడి కాలువల ద్వారా కూడా మన తాటికొండ, మీదికొండ, రాఘవపూర్ వరకు, అటువైపు మన దేవునూరు, సోమదేవరపల్లి, అన్నసాగర్ వరకు మన నియోజకవర్గంలో ఉరికిచెర్ల కూడా వస్తుంది. కాబట్టి ఈ గ్రామాలకు మనం నీళ్ళు ఇవ్వాలి. మల్లన్నగండి ద్వారా ఎడమ కాలువ ద్వారా, అంటే ఎడమ కాలువను వాగులో వదులుతాము. దాని ద్వారా గార్లగడ్డ తండ, ఫత్తేపూరు, కృష్ణాజిగూడెం, పల్లగుట్టకు నీళ్ళు వస్తాయి. కుడి కాలువ ద్వారా తాటికొండ, మీదికొండ, రాఘవాపూర్ వరకు నీళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రెండు కాలువల ద్వారా నీళ్ళు ఇవ్వాలని అనుకుంటున్నాను.
అదేవిధంగా Station Ghanpur రిజర్వాయర్ కింద ఏదైతే రైట్ మెయిన్ కెనాల్ ఉందో, నవాబ్పేట రిజర్వాయర్ వెళ్తుందో, ఆ కెనాల్కి సంబంధించిన పూడికతీత పనులను యుద్ధ ప్రాతిపదిక పైన చేపట్టడం జరిగింది. పూడికతీత జంగల్ క్లియరెన్స్ చేసినాము. మెయిన్ కెనాల్లో పూడికతీత జంగల్ క్లియరెన్స్ చేశాము. డిస్ట్రిబ్యూటరీస్లలో కూడా జంగల్ క్లియరెన్స్, పూడిక తీయడం జరిగింది. Right main Ghanpur right main canal కింద 1L నుంచి 10L వరకు, అంటే దీంట్లో 1L కింద కొంత 1L కింద రైట్ మెయిన్ కెనాల్ కింద ఘన్పూర్ వస్తుంది, రఘునాథపల్లి వస్తుంది, చివరిలో లింగాల ఘన్పూర్ వస్తుంది. ఈ రైట్ మెయిన్ కెనాల్ కింద మూడు మండలాలకు సంబంధించిన గ్రామాలకు సాగునీరు అందించే అవకాశం ఉన్నది కాబట్టి ఆ కాలువ యొక్క పూడికతీత పనులు, జంగల్ క్లియరెన్స్ పనులు అన్నీ కూడా అయిపోయినాయి. ఆ కాలువ ద్వారా 23 నాడు నీరు విడుదల చేసే ఆలోచన చేస్తున్నారు. అదేవిధంగా అశ్వరావుపల్లి రైట్ మెయిన్ కెనాల్ ఉంది. అశ్వరావుపల్లి రైట్ మెయిన్ కెనాల్ కింద రఘునాథపల్లి మండలము, లింగాల ఘనపురం మండలాలకు సాగునీరు అందించే అవకాశం ఉన్నది. అక్కడ కూడా చాలా వరకు పూడికతీత పనులు చేసినాము. ఇంకా కొన్ని కాలువ పనులు చేయవలసిన అవసరం ఉన్నది. ఆ కాలువల ద్వారా మనము రామచంద్రగూడెం వరకు, అంటే జీడికల్ హ్యామ్లెట్ ఉండే ఇంతకుముందు, ఇప్పుడు సపరేట్ గ్రామ పంచాయతీ అయింది. రామచంద్రగూడెం వరకు కూడా మనం జీడికల్ దాటి రామచంద్రగూడెంకు వెళ్ళే వరకు కూడా, ఇటు గుమ్మడివెల్లి కానీ అటు జీడికల్ కానీ రామచంద్రగూడెం వరకు వెళ్ళే విధంగా ఆ కాలువ కూడా దాదాపుగా మెయిన్ పనులన్నీ అయినాయి. ఇంకా చాలా కొన్ని పనులు కావాల్సిన అవసరం ఉన్నది. దానిపైన 1L నుంచి 20L, 20 డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నాయి. అశ్వరావుపల్లి కుడి కాలువ పైన 20 డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నాయి. ఆ 20 డిస్ట్రిబ్యూటర్స్ వరకు కూడా నీళ్ళు ఇవ్వాలని ఆలోచన చేస్తున్నాం. రైతులందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటి అంటే, 23వ తారీఖు నాడు మొత్తము Station Ghanpur నియోజకవర్గంలో ఉన్న రిజర్వాయర్ల ద్వారా కాలువలకు నీళ్లు విడుదల చేయడం జరుగుతుంది. ఆ నీళ్లు కూడా ఆయా కాలువ కింద ఉన్న ఆయకట్టును దృష్టిలో పెట్టుకొని, ఉప కాలువలను దృష్టిలో పెట్టుకొని విడుదల చేయడం జరుగుతుంది. కంటిన్యూస్గా 10 రోజులు నీరు ఇవ్వడం జరుగుతుంది. ఈ 10 రోజుల నీటిని రైతులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. 10 రోజుల తర్వాత బ్రేక్ ఇచ్చి మళ్ళీ రిజర్వాయర్లను నింపుకొని మళ్ళీ రెండో విడత ఒక వారం రోజుల గ్యాప్ ఇచ్చి మళ్ళీ నీళ్లు విడుదల చేయడం జరుగుతుంది. ప్రస్తుతము ఉన్న నీటి నిల్వలను బట్టి మనము ఆన్ అండ్ ఆఫ్ మెథడ్కే పోవాల్సి వస్తుంది. కంటిన్యూస్గా నీళ్ళు ఇవ్వడం అనేది మనకున్న నీటి నిల్వతోని, మన పంపింగ్ సామర్థ్యంతోని సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి రైతుల పంటలను కాపాడాలనే ఉద్దేశంతో ఆన్ అండ్ ఆఫ్ మెథడ్కి వెళ్తున్నాం. మీ నార్లను కానీ మీ పంటలను కానీ కాపాడే బాధ్యత ప్రభుత్వానికి. దయచేసి అర్థం చేసుకుని రైతులందరూ కూడా సహకరించాలని చెప్పి నేను కోరుతున్నాను. అదేవిధంగా మా నాయకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఎక్కడెక్కడైనా చిన్న చిన్న సమస్య ఉంటే దాన్ని వెంటనే సంబంధిత అధికారుల దృష్టికి తీసుకురండి, వాటిని సార్ట్అవుట్ చేయండి. ఇంకేదైనా సీరియస్ సమస్య ఉంటే నా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా దాన్ని మనము సార్ట్అవుట్, ఆ సమస్యకు పరిష్కారం చేద్దాం. ఏదేమైనా Station Ghanpur నియోజకవర్గంతో పాటుగా మన పాలకుర్తి కానీ, అదేవిధంగా ఇక్కడ మన వర్ధన్నపేట నియోజకవర్గాలకు కానీ దేవాదాయ కింద ఉన్న ఆయకట్టును సాధ్యమైనంత మేరకు కాపాడే ప్రయత్నం చేస్తాం. దీనికి ఈ ఆన్ అండ్ ఆఫ్ మెథడ్కు రైతులు కూడా సహకరించాలని చెప్పి నేను ప్రత్యేకంగా కోరుతున్నాను. అంతా బాగుండి మన అదృష్టం కలిసి వచ్చి వర్షాలు మంచిగా పడితే సమస్యనే లేదు. వర్షాలు పడకపోతే మాత్రము రైతులు సహకరించాలి. మీకు నీళ్ళిచ్చే బాధ్యత, పంటలను కాపాడే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. కానీ మీరు కూడా సహకరించాలని చెప్పి నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ, నేను చెప్పిన విధంగా ఇటు ధర్మసాగర్, మల్లన్నగండి, ఘన్పూర్ రిజర్వాయర్, అశ్వాపల్లి రిజర్వాయర్ ద్వారా అన్ని కాలువల ద్వారా 23వ తారీఖు నాడు నీటిని విడుదల చేస్తాం. ఆ రకంగా రైతులు సన్నద్ధంగా కావాలని, వచ్చిన నీటిని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను ప్రత్యేకంగా కోరుతున్నాను. అశ్వాపల్లి కింద కుడి కాలువతో పాటు చీటకూడూరు పోయే కాలువ కూడా ఉంది, దాన్ని కూడా అదే రోజు నీళ్ళు ఇస్తాం. అన్ని కాలువలకు 23వ తారీఖున నీళ్ళు ఇచ్చే ఏర్పాటు చేస్తాం. దయచేసి రైతులు సహకరించి ఈ ఎత్తిపోసే నీటిని జాగ్రత్తగా వాడుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. Thank you. కేంద్ర మంత్రి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీ కులగణన చేసి ఆ కులగణన ఆధారంగా తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలలో 42% రిజర్వేషన్ కల్పించాలని నిర్ణయం తీసుకొని దానికి కేబినెట్ ఆమోదం ఇచ్చి శాసనసభ తీర్మానం కూడా చేసి కేంద్ర ప్రభుత్వం యొక్క ఆమోదం కొరకు మేము ఆ బిల్లును పంపించడం జరిగింది. కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీకి కాస్తంతైనా బీసీల పైన ప్రేమ ఉంటే, కిషన్ రెడ్డి గారికి తెలంగాణ బీసీల పైన ప్రేమ ఉంటే ఆయన పలుకుబడిని ఉపయోగించి తెలంగాణ రాష్ట్రము 42% రిజర్వేషన్ కల్పిస్తూ తీసుకొచ్చిన బీసీ బిల్లుకు మద్దతు తెలపాలని, కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలని మేము కోరుతున్నాం. అది చేయడం చేతగాక బీసీల మీద కపట ప్రేమ ప్రదర్శిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తప్పుపట్టే ప్రయత్నం చేయడము సిగ్గుచేటనే విషయం. ఇప్పటికైనా కేంద్ర మంత్రి జాగ్రత్తగా మాట్లాడితే మంచిది. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, 42% బీసీలకు ఇవ్వాలన్న ఆలోచన బీజేపీకి ఉంటే, మేము పంపించిన బిల్లులు ఏమైనా తప్పులు ఉంటే వాటిని సవరించి పంపించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. అది ఏం చేయాలో చెప్పకుండా కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుందంటే నీ అంత తెలియకపోవడం ఎవడు లేడు అనేది నా అభిప్రాయం. మేము స్పష్టంగా ఉన్నాం. బీసీ రిజర్వేషన్ల పైన కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా ఉంది. మా చిత్తశుద్ధిని ఎవరు శంకించవలసిన అవసరం లేదు. మీకు చిత్తశుద్ధి ఉంటే సహకరించండి, లేకుంటే నోరు మూసుకోండి.